గ్రామీణ ప్రాంతాల్లో గుండె జబ్బులు, కంటి చూపు లేని వారు ఎక్కువగా కనిపిస్తున్నారని ఎస్కేయు ప్రొఫెసర్ కె అనిత అన్నారు. ఈ సమస్యలను గుర్తించడానికి NSS క్యాంపులో భాగంగా ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశామన్నారు. అనంతపురం జిల్లాలోని మనీలా గ్రామ పంచాయతీలో ఎస్కేయు పరిధిలోని బీఈడి కాలేజ్ నిర్వహిస్తున్న NSS క్యాంపులో ఉచిత వైద్య శిబిరం జరిగింది. NSS officer Dr V Anita ఆధ్వర్యంలో అనంతపురం కిమ్స్ సవీరా ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించింది.
పరీక్షలు మీరు డబ్బులు కట్టి చేయించుకోవాలంటే దాదాపు 3500 నుంచి 4000 రూపాయలు అవుతుంది ఒక్క మనిషికి. సో ప్రతి ఒక్కరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఈ పరీక్షలన్నీ చేయించుకొని మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా సమాచారం అందించండి.
అంటే వాళ్ళు మెడిసిన్ రాసిమని రాసిస్తారు వాళ్ళు. ఖచ్చితంగా పోయి చూపించుకోండి. పోయినాక నేను ఆదివారం వరకు ఇక్కడే ఉంటాను, చెప్పండి మరి.
చూపించుకున్నావా అప్పుడు?
చూపించుకుంటా స్వామి.
ఆ, ఏమన్నారు వాళ్ళు?
మాత్రలు తినమని.
ఇందులో డాక్టర్ రమాకాంత్ రెడ్డి బృందం గ్రామీణులకు పరీక్షలు చేశారు. 3 విభాగాలకు చెందిన వైద్యులు సేవలందించారు. ఈసీజీ, 2D ఎకోతో పాటు పంటి కంటి పరీక్షలు చేశారు. స్థానిక పాఠశాల విద్యార్థులు, గ్రామీణులు పెద్ద ఎత్తున పాల్గొని వైద్య సేవలు పొందారు. ఆరోగ్యమే మహాభాగ్యం అంటూ శరీరంలో ఏవైనా మార్పులు గమనించిన వెంటనే వైద్యులను సంప్రదించాలని వైద్యులు సూచించారు.